అనంత నవరత్న విలసత్ కటక కంకణ జళంజళ జళంజళ రవం ముకుంద విధిహస్తగత మర్దళలయధ్వని ధిమిధిమిత నర్తిత పదం శకుంతరత బర్హిరత నందిముఖ దంతిముఖ భృంగిముఖ సంగ నికటం సనంద సనక ప్రముఖ వందిత పదం పర చిదంబర నటం హృది భజ పర చిదంబర నటం హృది భజ. ఆ పరమేశ్వరుడు యొక్క నాట్య వైభవాన్ని చూస్తూ పరవశించిపోయి ఆ తల్లి కీర్తన పాడుకుంటూ అలా క్రమంగా శివైక్యాన్ని పొందింది ఆ తల్లి అక్కడ. అందుకు ఆయనే వచ్చి ఆవిడ కోసం నాట్యం చేశాడు. కైలాసాన్ని ఆవిడ దగ్గరికి దించినటువంటి స్వామి. అందుకు కారైక్కాలమ్మన్ ఆవిడని అనుగ్రహించినటువంటి దివ్యమైన చరిత్రని చెప్పారు. ఇలా పరమేశ్వరుడు ఎవరెవరిని ఎలా ఎలా ఆదుకున్నాడు అనే దాంట్లో అనేక మంది. అలా అప్పర్ అనేటువంటి మహానుభావుడు, ఈయన అసలు పేరు మరుల్ నిక్కియార్. ఈయనకున్న పేర్లు ఎవరికి లేవండి శివభక్తుల్లో. మరుల్ మరుల్ అంటే భ్రాంతి, నిక్కియార్ అంటే తొలగించువాడు, భ్రాంతి తొలగించువాడే నేను పేరు. దీని సంస్కృతం ఉపమన్యు అజ్ఞానభిత్ అని పేరు పెట్టాడు ఈయన్ని, మరుల్ నిక్కియార్. ఈయన తిరువారూరులో పుట్టాడు. తిరువారూరు అంటే త్యాగరాజస్వామి వారి పుట్టినూరు, ముత్తుస్వామి దీక్షితుల వారి పుట్టినూరు, శ్యామశాస్త్రి గారి పుట్టినూరు, త్యాగరాజేశ్వరుడు వల్మీకేశ్వరుడు వెలిసినటువంటి ఊరు అక్కడ. ఆ ఊరిలో పుట్టినటువంటి మహానుభావుడు ఈయన క్రమక్రమంగా శివభక్తుడై శివుడి చేత తిరునావుక్కరసు అని పేరు పొందాడు ఆయన. అంటే వాగీశుడు, సంస్కృతంలో వాక్కులకు ప్రభువుట. ఆ శివుడిచ్చిన టైటిల్ అండి వీళ్ళందరికీ తిరునావుక్కరసు. ఈయన తండ్రి పేరు పుగళనార్, తల్లి పేరు మాదిని. వీళ్ళకిద్దరే సంతానం. తిలకవతి అనే స్త్రీ ఈయన గారు, అన్న అక్క తిలకవతి ఈయన. అయితే ఈ తల్లిదండ్రులు ఈ తిలకవతికి మంచి సంబంధం చూశారటండి, మంచి రాజభటుడితో సంబంధం ఫిక్స్ చేశారు. కానీ ఆ సమయంలో పెళ్లికి ముందు యుద్ధానికి వెళ్ళాడు ఆయన, యుద్ధంలో మరణించాడు. పెళ్లి కాకుండానే పెళ్లి నిశ్చయమైంది. ఆ వార్త విని గుండె పగిలిపోయిందట తండ్రికి, ఆయన మరణించాడు. భర్త మరణ వార్త విని తట్టుకోలేక భార్య మరణించింది. అనుబంధాలు అలా ఉండేవి ఆ రోజుల్లో. ఇప్పుడు ఆ తిలకవతి అనుకున్న భర్త కాబోయే భర్త మరణించాడు, మనసుతో అతడే భర్త అనుకున్నాక మరొకరిని నేను చేపట్టలేను, ఆమె సంస్కారం అటువంటిది. ఇటు తల్లిదండ్రులు మరణించానికి నేనుండేమిటి అనుకుంటే తమ్ముడు కనబడ్డట. పాపం వీడు దిక్కులేని వాడైపోతాడు, వీడు కోసం ఉందామని ఆమె అక్కడి నుంచి శివకైంకర్యం చేసుకుంటూ శివజ్ఞానాన్ని తెలుసుకుంటూ శివకీర్తనలు పాడుకుంటూ పిల్లవాడికి శివభక్తి నేర్పుతూ ఇలా చక్కగా ఉండేది. పిల్లవాడు క్రమంగా పెద్దవాడయ్యాడు. అసలు గురువులు ఆశ్చర్యపోయే సిద్ధాంతాలు శిష్యులు తయారు చేస్తారండి. మా గురుగారు చెప్పారు అంటూ ఉంటారు శిష్యులు. గురుగారిని అడిగితే నేను ఎప్పుడు చెప్పాను రా బాబు అని ఆశ్చర్యపోతాడు. అలా చేయగలరా శిష్యులు గురువుల్ని? అందుకే బివేర్ ఆఫ్ శిష్యాస్, చాలా ప్రమాదం. వీడు ఒకటి చెప్తే వాడు ఒకటి చేస్తూ ఉంటాడు. అలాగే పాపం బుద్ధుడికి పట్టింది అటువంటి బుద్ధుడు చెప్పింది అచ్చం ఉపనిషత్ ధర్మమే. కానీ ఆయన చెప్పినవన్నిటికీ మరికొన్ని తంత్రాలవన్నీ కలబోసి బౌద్ధం తయారైంది, అలాగే జైనం తయారైంది. చిన్నప్పటి నుంచి విన్న శివధర్మం ఇదంతా దెబ్బతింటుంది, దీన్ని దెబ్బతీయాలి అంటే ఇంటలెక్చువల్ వార్. వాళ్ళు చెప్పినది తప్పు, ఇది సత్యం అని రుజువు చేయాలి. కాబట్టి ఏం చేయాలి అనుకుని క్రమంగా ఆయన ఏం చేశారంటే, పైగా మరొక వైపు ఏదైతే వ్యాప్తి చెందిపోతూ ఉంటుందో దాని మీద మమకారం కలగడం కూడా సహజం, అంతే కదండి. మనకే అనిపిస్తుంటుంది. వాడు వచ్చి అంటాడు, మీకు ఎంతమంది దేవుళ్ళు, మాకైతే ఒక్కడే, మీరు రోజు పూజలు చేయాలి, మీ వారానికి ఒకసారి చేయాలని, ఇదేదో బాగుంది అనిపిస్తుంది మనకి. అదే ఎందుకంటే బద్ధకం ఎవడు నేర్పుతాడో అది గొప్ప బోధ. కష్టపడమంటే ఒప్పుకో, అంతే కదా. నువ్వేం పరీక్షలు లేకుండా మార్కులు వేస్తానని టీచర్ చాలా నచ్చుతాడు మనకి, వాడు నచ్చుతాడు. కానీ రోజు కష్టపడి చదువురా బాబు, చదువుకుంటేనే పైకి వస్తావు అనే టీచర్ అంటే యావగింపు. మనకున్న టీచర్లలో అదే మన హైందవ ధర్మం అయ్యే. సరే మొత్తానికి ఎందుకంటే దేవతా దేవుడు ఉంటే కష్టపడాలి, కానీ దేవుడు లాంటి వాడు, దేవత లాంటి వాడు ఉన్న మతంలో కష్టం ఎందుకు, నిష్ఠ ఎందుకు? అందుకే మనకైతే పెద్ద నియమాలు నిష్ఠలు అంటే దేవతలు ఉన్నారు కనుక నియమం నిష్ఠ, అక్కడ ఎవరు లేరు కనుక దేవత అనుకునే భావం ఉంది కనుక వచ్చింది అది బాధ. ఆలోచించండి, మీకే తెలుస్తుంది. అలాంటి తయారయ్యి అక్కడ ఆ సమయంలో ఈ మహానుభావుడు ఏంటంటే వాటి మీద కొంచెం ఆకర్షితులై వాళ్ళ స్కూల్లో చేరిపెట్టాం. నెమ్మదిగా జీనియస్ కదా, వాళ్ళు చదువు తెలివితేటలను నేర్చుకుని పేరు పెట్టారు ధర్మసేనుడు అని. వాళ్ళు టైటిల్ ఇచ్చి గురువుని చేశారు. వాళ్ళకి పాఠాలు చెప్పాడంత మేధావి అయిపోయాడు ఇతను. ఇక్కడ పాపం ఈవిడ ఆలయాల్లో కూర్చుని ఏ తమ్ముడు కోసం తను శరీరాన్ని మిగుల్చుకుందో ఆ తమ్ముడు అయ్యో పరధర్మంలోకి చేరిపోయాడే, స్వధర్మాన్ని విడిచిపెట్టాడే అని బాధపడుతూ ఉండేది. ఎవరితో చెప్పుకుంటుంది బాధ? శివుడితో చెప్పుకునేది. అప్పుడు తమ్ముడికి కడుపు నొప్పి వచ్చి బాధపడుతున్నాడు, మందులు ఇచ్చారు, మంత్రాలు వేశారు, అన్నీ చేశారు, పనిచేయలేదు. అప్పుడు అనుకున్నాడు, చిన్నప్పుడు నాకు కడుపు నొప్పి వస్తుందంటే మా అక్క విభూతి తీసుకుని మంత్రించి నోట్లో వేసే తగ్గిపోయేది, ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్తే బాగుండు అని మా అక్కని పిలుస్తారా అన్నట్టు. సరే వీళ్ళు కబురు పెట్టేట, మీ తమ్ముడికి పలానా కడుపు నొప్పి వచ్చి బాధపడుతున్నాడు రా అని. ఆవిడ అందుట, ఆ పరమతస్తులున్న చోటని అడుగుపెట్టను, వాడిని కావాలంటే ఇక్కడ రమ్మని అందుటండి. ఏం తల్లండి, అలాంటి తల్లులు ఉంటే బాగుపడతారు అందరూ కూడా. వాడిని ఇక్కడ రమ్మని అందుట. ఏం చేస్తాడు? వీళ్ళు వెళ్ళనివ్వలేదు. వెళ్తే మళ్ళీ తప్పిపోతాడు, చేయి దాటిపోతాడు. వీడు ఒక రాత్రిపూట అక్కడ వేసుకున్న వేషపు దుస్తులు మార్చేసి మామూలు వస్త్రాలు కట్టుకుని ఎలాగో అలా తప్పించుకుని వచ్చేటండి ఇక్కడికి.